ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము నాడు దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయము 31వ వచనంలో దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఏమని? కొర్నేలి, నీ ప్రార్థనలు వినబడి ఉన్నాయి, నీ ధర్మ కార్యములు దేవుని సముఖమందు జ్ఞాపకంగా ఉంచబడి ఉన్నాయి. కాబట్టి నీవు యొప్పేకు వర్తమానము పంపి పేతురుని పిలిపించుకో అంటున్నాడు దేవుడు. ఎందుకన్నాడు ఈ మాట అంటే, మనం అదే విషయంలో చూసుకున్నట్లయితే అదే 10వ అధ్యాయము మొదటి వచనంలో చూసుకున్నట్లయితే ఆయన చాలా భక్తిపరుడు, ఎప్పుడు దేవునికి ప్రార్థిస్తూ ఉండేవాడు. ఎవరు ప్రార్థిస్తూ ఉండేవారు? ఎప్పుడు ప్రార్థిస్తూ ఉండేవాడు, చాలా భక్తిపరుడు, దేవుడి యందు భయభక్తులు కలిగిన వ్యక్తి, చాలా ధర్మకార్యములు చేసే వ్యక్తి కొర్నేలు. మరి కొర్నేలు గురించి మనకు తెలుసు. కానీ దేవుడు ఒక మాట అన్నాడు కొర్నేలుని. కొర్నేలుకు రక్షణ లేదు కదా, ఇన్ని కార్యములు చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ధర్మకార్యములు చేస్తున్నాడు, ప్రజలకు సహాయపడుతున్నాడు, భయభక్తులు కలిగి జీవిస్తున్నాడు అని తన ఇంటి వారందరితో కూడా బాగా సంతోషంగా ఉన్నాడు, అందరినీ కలుపుకొని దేవుడి సన్నిధిలో ప్రార్థించుటకు సమకూరుస్తున్నాడు. కానీ రక్షణ లేదు. కాబట్టి దేవుడు ఎవరిని దర్శించాడంటే కొర్నేలుని దర్శించాడు. దర్శించి, కొర్నేలు, నీ ప్రార్థననే కాదు, నువ్వు చేసే ధర్మకార్యములు నా సముఖమందు నిలిచిన్నాయి, నాయందు నీకున్న భయభక్తులు నేను కనుగొంటున్నాను, నేను చూస్తున్నాను. కానీ నీవు ఒక్కసారి యొప్పేకు వర్తమానం పంపి పేతురుననే ఒక భక్తుని, దైవజనుని పిలిపించుకొని చెప్పాడు. ఎందుకు చెప్పాడంటారు ఈ మాట అంటే, దేవుడు పక్షపాతి కాడు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఎందుకు పక్షపాతి కాడు అనే విషయంలో మాట్లాడుకుంటున్నామంటే, రక్షణ తీసుకొని దేవుడి యందు భయభక్తులు లేక దేవుడి యందు భయభక్తులు లేక ప్రవర్తిస్తున్న వారు కొందరు ఉంటారు. కొందరు రక్షణ తీసుకొని దేవుడి యందు భయభక్తులు కలిగి కొందరు ఉంటారు. అదే దేవుడిని రక్షణ తీసుకొని దేవుడి యందు భయభక్తులు కలిగి ప్రార్థనలలో యాచనలలో ఉన్న వారందరూ, అలా దేవుడి యందు భయభక్తులు కలిగిన వ్యక్తి, ప్రార్థన చేసిన వ్యక్తులనే దేవుడు చూస్తాడు. రక్షణ లేని వారిని దేవుడు చూడడని కాదు. దేవుడు అందరినీ పుట్టించాడు. యేసుక్రీస్తుల ప్రభుల వారు తండ్రి అయిన దేవుడు అందరికీ జీవం ఇచ్చాడు. కాబట్టి అందరినీ పరిశీలిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు. ఎక్కడుండి పరీక్షిస్తున్నాడు? మన మధ్యలో ఉండి కాదు, ఆకాశం అందరున్న దేవుడు ఆకాశం అందు ఉండి ఆయన తొంగి చూస్తూ పరిశీలిస్తున్నాడు. ఎలా పరిశీలిస్తున్నాడు అంటే, తన యందు భయభక్తులు కలిగి ప్రజలకు బహుధర్మము చేస్తూ తన ఇంటి వారందరితో కలిసి ఎలానట ప్రార్థన చేస్తూ దేవుడికి అలా జీవిస్తున్న వ్యక్తిని దేవుడు చూశాడు. కొర్నేలుని దేవుడు చూశాడు అనుటకు సత్యమై ఉంటుంది కదా. కాబట్టి అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే దేవుడు వాక్యం కూడా సెలవిస్తుంది. ద్వితీయోపదేశ కాండంలో 10వ అధ్యాయం 17 అంటాడు, ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును. హల్లెలూయా. ఎవరు? ఆయన పక్షపాతము లేని దేవుడు ఆకాశమందు నుండి చూస్తున్నాడు. పరమదేవుడును పరమ ప్రభువునై ఉంటున్నాడు. కాబట్టి ఆయన ఎలా ఉన్నాడు? ఆయన మహాదేవుడును పరాక్రమవంతుడునై ఉంటున్నాడు. గొప్ప దేవుడు నాడు, చిన్న చిన్నగా ఆలోచించే దేవుడు కాదు. భయంకరమైన దేవుడును నరుల యొక్క ముఖమును లక్ష్య పెట్టిన వాడు కాడు. ఏ ముఖం లక్ష్య పెట్టలేడు? నరుల ముఖమును. లంచము పుచ్చుకొనువాడు కాడు. హల్లెలూయా అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఎందుకు పరాక్రమవంతుడు, బలవంతుడు, మహాప్రభు అయి ఉంటున్నాడు దేవుడు, మహాగణుడై ఉంటున్నాడు దేవుడు అంటే, దేవుడు ఆయన దేవుడు కాబట్టి ఇవన్నీ పేర్లు ఆయనకు వర్తిస్తాయి.
ఈ పేర్లలో ఉన్న గొప్పతనం ఏమిటంటే ఆయన నరుల ముఖమును చూడడు. అంటే కొంతమంది ముఖములను చూసి మోసపోయి వారు మంచివారు, వారు ధర్మకార్యం మోసపోతారు, హృదయం నెరగడు. కానీ ఇక్కడ దేవుడు ముఖము చూడడు, లంచం పుచ్చుకున్నాడు. అంటే ముఖము చూడడు అంటే ప్రభువా నేను ఈ కార్యం చేస్తున్నా, అది చేస్తున్నా మెప్పించేందుకు ఒప్పించేందుకు ప్రయత్నం చేసినా ఆయన ముఖము చూడడు. ముఖ్యంగా ఆయన లంచము తీసుకొనడు. అంటే లంచం తీసుకొని పనులు చేసే దేవుడు కాడు. దేవుడు సత్య స్వరూపి అయి ఉంటున్నాడు, మహాభయంకరుడు అయి ఉంటున్నాడు కదా, దేవాతి దేవుడు అయి ఉంటున్నాడు. కాబట్టి ఆయనలో ఎటువంటి కూడా పక్షపాతం ఆయనలో లేదు. ఇక్కడ అంటున్నాడు అదే రెండవ దిన వృత్తాంతంలో 9:7 కూడా ఒక మాట చూసుకున్నట్లయితే, యెహోవా భయము మీ మీద ఉండునుగాక. ఎందుకు ఉంటుంది యెహోవా భయము అని అంటే దేవుడు గొప్ప దేవుడు, ఆయన యందు భయభక్తులు మనము నిలపకపోతే ఆయన భయం ఉంటుంది కదా. ఎలా అంటున్నాడు ఇక్కడ అంటే ఇక్కడ హెచ్చరికగాను తీర్పరిగాను తీర్పు తీర్చుడు. ఎలానట? హెచ్చరికగా తీర్పు తీర్చుడు. ఎలా హెచ్చరికగా తీర్పు తీర్చాలంటే మన దేవుడైన యెహోవా యందు దౌష్టము లేదు, ఆయన పక్షపాతి కాడు, లంచము పుచ్చుకొనువాడు కాడు అంటుండు. ఇక్కడ కూడా ఏమంటూ దౌష్టము ఏ మాత్రము లేదన్న దగ్గర ఏ మాత్రము ఆయన దౌర్జన్యంగా ఆలోచించడు, ఆయన పక్షపాతి కాడు, లంచం అసలే పుచ్చుకొనడు. కాబట్టి ఆయన ఎవరు ఏమంటున్నాడు అంటే మీ మీద దేవుడి భయం ఉంటున్నప్పుడు హెచ్చరిక చేయాలి. ఎలా హెచ్చరిక చేయాలి? తీర్పు తీర్చుటకు. ఎలా అంటే న్యాయపక్షముగానే మాట్లాడాలని దేవుడి వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే రోమా 2:11లో చక్కని మాట, దేవునికి పక్షపాతము లేదు, ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేక ఏ నశించెదరు కదా. ధర్మశాస్త్రమును అనుసరించక పాపం చేసిన వారు ధర్మశాస్త్రముతోనే లేకనే నశిస్తారు. కాబట్టి దేవుడికి ఏమి లేదట, ముఖ్యంగా పక్షపాతము లేదు. కనీసం ధర్మశాస్త్రమునన్న నీవు అనుసరించినాడు, నీ లోపల ఏ భేదము ఉండకూడదు. దేవుడి యందు నువ్వు భయభక్తులు కలిగి ఉండాలి, దేవుణ్ణి సేవించాలి, నువ్వు దేవుణ్ణి భయపడి నీ జీవితంను కొనసాగించాలి. అప్పుడు దేవుడు నీ పక్షము నిలబడతాడు, పక్షపాతము లేకుండా ఆయన నీకు సహాయము చేస్తాడు. కాబట్టి మనము చేస్తున్నది ఎలా ఉంటుందో చూసుకుందాం. ఇక్కడ వారందరూ ధర్మశాస్త్రము లేకనే నశించెదరు, ధర్మశాస్త్రము కలిగిన వారమై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారంగా తీర్పు పొందుదురు కదా. ధర్మశాస్త్రమును కలిగిన వారు పాపము చేస్తే ధర్మశాస్త్రంలో మోషే నియమించిన కాలంలో ఏదైతే ఉందో తీర్పు, ఆ తీర్పు ద్వారానే వారికి తీర్పు వస్తుంది కదా. మోషే ధర్మశాస్త్రం అందు నియమించిన దాని ద్వారానే వారు తీర్పు పొందగలుగుతారు కదా. క్రీస్తు కాడి కిందికి వచ్చిన వారు ఎలా ఉంటున్నారో చూసుకుందాం ఇక్కడ. అదే ఎఫెసీ 6:9లో చూసుకున్నట్లయితే, యజమానులారా ఏమంటున్నాడు, మీకును వారికి నీ యజమానుడు ఉన్నవాడు పరలోకమందున్నాడని. హల్లెలూయా. యజమానులకు కూడా ఇక్కడ ప్రకటిస్తున్నాడు. కొందరు యజమానులు ఉంటారు కదా, యజమానులు ఉండి దేవుడి వారిని పనికి ఉంచుకుంటారు. కొంతమంది పనికి వస్తారు కదా, పని మనుషులుగా జీతగాళ్ళగా ఉంచుకుంటారు. ఉంచుకొని వారు ఎలా చూస్తారంటే పక్షపాతము చూపిస్తారు వారికి కదా. అంటే వీరు తక్కువగారు, వీరు ఎక్కువగారు అని అంటారు. ఎందుకంటే వారి చేతి కింద పనులుగా ఉన్నారు కాబట్టి. అదే ఇక్కడ దేవుడు అంటుండు, యజమానులారా మీకును వారికిని యజమానుడు పరలోకమందున్నాడని మీరేమి చేయాలి? ఆయనకు పక్షపాతము లేదనియు ఎరిగిన వారై వారిని బెదిరించుట మానండి అంటున్నాడు. ఎలానట? మీకును వారికి పని మనుషులకును కూడా యజమానుడు ఉన్నాడు పరలోకమందు. ఆ యజమానుడికి పక్షపాతము లేదు. వారిని బెదిరించడము ఆపండి కదా. కొంచెము డబ్బులు ఉన్నవారు ఇంకా కొంచెం వారికంటే తక్కువ స్థాయిలో ఉన్న వారిని చూస్తే వారు తప్పు చేసినా చేయకపోయినా పక్షపాతము చూపిస్తారు, బెదిరిస్తారు కదా. అడల్ హడల్ అంటారు. ఇంకా మన మాట అంటే వారికి భయం, గాల్ల గల్లెంత అంటారు. కానీ వారికి తీర్పు తీర్చే ముందు నీకంటే ఒక శ్రీమంతుడు ఆకాశమందున్నాడు. ఆయన నీకు తీర్పు తీరుస్తాడు. ఆయన పక్షపాతి కాడు. అన్యాయంగా వారిని అంటే నిన్ను దేవుడు అన్యాయంగా శిక్షిస్తాడు. ఎందుకంటే దేవుడు పక్షపాతి కాడు. అక్కడ పక్షపాతం ఆయన చూపించట్లేదు. ఎందుకు చూపించట్లేదంటే ఆయన న్యాయాధిపతి, ఆయనలో ఏ దౌష్ట్యము లేదు కాబట్టి ఆయన లంచము పుచ్చుకొనడు. ఆయన మనుష్యుల ముఖము చూసువాడు కాడు. ఆయననే గొప్ప దేవుడు, మా పరమదేవుడు. ఆయన పరమ ప్రభువై ఉంటున్నాడు, పరాక్రమవంతుడై ఉంటున్నాడు, బలశాలి అయి ఉంటున్నాడు, న్యాయమూర్తి అయి ఉంటున్నాడు. కాబట్టి దేవుడే మనకు న్యాయము తీరుస్తాడు. కాబట్టి ఆయనలో ఏ పక్షపాతమును కూడా లేదు. ఇక్కడ అదేవిధంగా చూసుకున్నట్లయితే అంటాడు, పక్షపాతం బెదిరించుట మానాలి. కాబట్టి ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి. బెదిరించుట మాని ఎలా ప్రవర్తించాలి? మనకు యజమానుడు ఉన్నాడు కదా అని వారి పట్ల జాలి, దయ, ప్రేమ, కనికరము కలిగి మనము ప్రవర్తించినప్పుడు పరమందున్న దేవుడి నుండి మనం ఏ పక్షపాతం మనకు కనబడినప్పుడు దేవుడు కూడా మనకు మన పక్షమై నిలిచి ఉంటాడు. అదే కొలస్సీలో చూసినట్లయితే ఇక్కడ 3:25 అంటాడు. ఏమంటున్నాడు? అన్యాయము చేసిన వానికి తాను చేసిన అన్యాయము కొలది మరలా లభించును. హల్లెలూయా. అన్యాయం ఎవరైతే చేస్తారో భూమి మీద వారికి మంచి జరుగుతుంది. అన్యాయము చేసిన వారు క్షేమముగా భద్రముగా ఉన్నారు. అన్ని రకాల వారికి బంధు బలగాలు ఉన్నాయి. వారు చేసేది కీడు, వారికి ఏమి జరగట్లేదు అని అనుకునకూడదు. అన్యాయము చేసిన వారికి ఏం జరుగుతుంది అంటున్నాడు ఇక్కడ? అన్యాయము కొలది మరలా లభించునట. ఎంతటి కాలానికైనను ఎప్పుడు వాడు చేసినది పంట విత్తనము తప్పకుండా కొయ్యాల్సి వస్తుంది. కాబట్టి అన్యాయము చేసిన వారికి మరలా అన్యాయమే లభిస్తుంది. కాబట్టి దేవుడి యందు భయభక్తులు కలిగి ప్రజలకు ధర్మము చేస్తూ ప్రార్థన చేస్తూ దేవుడితో కలిసి జీవించి న్యాయ ప్రకారంగా జీవిస్తే అదే మనకు లభిస్తుంది. అదే మన జీవితాలలో అదే మనకు ఆశీర్వాదకరంగా <clears throat> మార్చబడుతుంది. పక్షపాతము ఉండదు. అదే యాకోబు 2:1 చూసుకున్నట్టయితే, నా సహోదరులారా, ఇక్కడ అంటాడు ఏమని? నా సహోదరులారా, మహిమ స్వరూపియగు మన ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన విశ్వాస విషయంలో మొహమాటము గలవారై ఉండకుడి. ఏలే సహోదరులారా అంటున్నాడు ఇక్కడ అని ఆయన చెప్తున్నాడు. మహిమ స్వరూపియగు ప్రభువు యేసుక్రీస్తు గురించి విశ్వాస విషయంలో మీకు మొహమాటం ఉండద్దు. ఎందుకు మొహమాటం ఉండద్దు అంటే, విశ్వాసిని అని పిలుచుకొని చెప్పబడుతున్న వారు విశ్వాసం అంటే దేవుడి యందు విశ్వాసము కలిగి నిజస్వరూపముకు మనం మాదిరిగా ఉండాలి. ఎలా? ఈ వీరు విశ్వాసులు, అమ్మో వీరు పరిశుద్ధులు, వీరి దగ్గర ఏ పక్షపాతము లేదు, ఏ పాపము లేదు అని చూడాలి. ఎలా చూస్తారంటే మనం ఏం చేస్తామంటే ఎవరినన్నా పెళ్లికి పిలిచినప్పుడు బంగారము, బట్టలు, వస్త్రాలను చూసి వారికి ఒక విలువిస్తాం. మనమే పిలిచిన పేదవారిని చూసి వారికి ఒక విలువిస్తాం. అంటే పక్షపాతాలు చూపిస్తాం. కానీ ప్రభువు ఏమంటున్నాడంటే అందరినీ పిలిచినది మనమే కాబట్టి ఎవరికి కూడా మనము పక్షపాతము చూపించకూడదు. రేపటి దినము నాడు మనకంటే పరిశుద్ధులు కనబడితే, మనకంటే ఉన్నవారు కనబడితే వారు కూడా మనకి ఇయ్యక విలువ వేరే వాళ్ళకి ఇస్తే మన స్థితి ఏంది? మనకు కలుగుతున్న అవమానం ఎంత? కాబట్టి మనం ఆ రీతిగా ఉండకూడదు అని ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా. అలా చూస్తున్నాము కాబట్టి దేవుడు పక్షపాతం కాదు. కాబట్టి అదే మొదటి పేతురులో చూసుకున్నట్లయితే ఒకటి, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరాయనకు ప్రార్థన చేయుచున్నారు గనుక మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి. హల్లెలూయా. పక్షపాతము చూపని ఇక్కడ అంటున్నాడు. పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానికి తీర్పు తీర్చు తండ్రి అని పరమందున్న దేవునికి మనం ప్రార్థిస్తున్నాం. ఎవరికి? పక్షపాతము లేని దేవుణ్ణి ఏమని పిలుస్తున్నాం? తండ్రి అని పిలుస్తున్నాం. మరి తండ్రికి పక్షపాతం ఉందా? లేదు. దేన్ని బట్టి తీర్పు తీరుస్తున్నాడు? క్రియ అంటే కార్యములు, వారి వారు చేసే పనులను బట్టి, వారు వారు చేసే క్రియలను బట్టి, వారు వారు చేసే క్రియలను బట్టి, వారి వారి పని ప్రవర్తన, ఆ పని తీరును బట్టి ప్రతిఫలము దేవుడిస్తున్నాడు. కాబట్టి అటువంటి దేవుణ్ణి ఎలా పిలుస్తున్నాం? తండ్రి అని పిలుస్తున్నాం. కాబట్టి ఆయన ఏమంటున్నాడంటే మీరు పరదేశులై ఉన్నంత కాలం, అంటే భూమి మీద మనకు ఎలా వచ్చాం? మనము పరదేశులుగా వేరే దేశం వారు ఇంకో దేశంకు బ్రతకడానికి వెళ్ళినట్టు, వేరే గ్రామస్తులు ఇంకో గ్రామంకు బ్రతికినట్లు మనము కూడా పరలోకం మన పురము, మన పౌరపురము ఎక్కడుంది? మన పౌరస్థం ఎక్కడుందంటే పరలోకమందుంది. మనం భూమి మీదకి బతకడానికి వచ్చాం కాబట్టి మనం పరదేశులమై ఇక్కడ ఉన్నాం. ఇక్కడ నుండి మనం మరలా భూమి పరలోకంకు వెళ్ళు వరకు ఎలా ఉండాలంటే భయముతో ఉండాలి. దేవుడు చూస్తున్నాడు, దేవుడు పక్షపాతి కాదు, దేవుడు న్యాయాధిపతి అయి ఉంటున్నాడు. తండ్రి అని పిలుస్తున్నాం కాబట్టి ఆయన న్యాయ ప్రకారంగా తీర్పు మనకు తీర్చనై ఉంటున్నాడు అని మనము భయంతో మెదలాలి. ఎందుకో తెలుసా మెదలడం? ఇక్కడ పక్షపాతం లేదనే పదానికి ఒకటి చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఒకటి మాట చూసుకుందాం మనము. అదే మనము చూసుకున్నటువంటి కొర్నేలి విషయంలో మనం చూసుకున్నాం కదా, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ఎందుకు గ్రహించి ఉన్నాడు పేతురు భక్తుడు అంటే, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును. హల్లెలూయా. దేవుడు పక్షపాతి కాడు అని ఎప్పుడు కనుగొన్నాడో తెలుసా? దేవుడు నన్ను దర్శించాడు, నిన్ను పిలువరమ్మన్నాడు అని యొప్పేకు సహోదరులను పంపి కొర్నేలి రప్పించుకున్నాడు చూడు. అప్పుడు ధర్మకార్యములన్నీ చూశాడు, పేతురు వచ్చి అన్ని చూశాడు. కాబట్టి అప్పుడు పేతురు గమనించాడు. ఏం గమనించాడు పేతురు భక్తుడు అంటే, ప్రతి వానిని ఎలా చూశాడు? దేవుడు పక్షపాతి కాడు, నిజముగా పక్షపాతి కాడని గ్రహించాడు. ఎందుకు గ్రహించాడంటే దేవుడు సమస్త ఎలనట ప్రజలు ఎలనట ఇక్కడ చూసుకున్నట్లయితే దేవుడు వాక్యం అంటది, ప్రతి జనములోను ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్న వాడిని దేవుడు అంగీకరిస్తాడట. ఏ జనమన్నా కానీ, ఏ జనమన్నా కానీ, జనము ఈ క్రైస్తవ జనాంగము, ఇది న్యాయం జనాంగము, అది అన్యాయము జనాంగము అని ఇక్కడ లేదు. ఇందులో ఎక్కడి జనములోనైనాను ఒకడు గనక దేవుడి వైపు తిరిగి దేవుడి మీద ఆనుకొని నీతిగా ప్రవర్తిస్తే దేవుడు వారిని అంగీకరిస్తాడట, భయము కలిగి ప్రవర్తించినప్పుడు. అదే విషయం చూసుకున్నట్లయితే పాప విముక్తి రక్షణ క్రియ వల్ల కలుగుతుందని పేతురు ఏమాత్రం అక్కడ చెప్పలేడు కదా. పాప విముక్తి క్రియ వల్ల జరుగుతుందని అనలేడు అక్కడ. రక్షణ ఇది దాని వల్ల జరుగుతుందని చెప్పలేడు. కానీ ఏమని చెప్పాడైతే, ఎప్పుడైనాను ఎక్కడైనాను ఎవరైనాను దేవుడు తమకు ఇచ్చిన సత్యాన్ని అనుసరిస్తే, ఎప్పుడు కానీ ఎక్కడ కానీ ఏ స్థలము కానీ ఎక్కడ కానీ కూర్చున్న నిలబడ్డా దేవుడు తనకు ఇచ్చినటువంటి సత్యాన్ని కనుక అనుసరిస్తే దేవుడు వారిని ఎలానట అంగీకరిస్తాడు, వారికి ఇంకా సత్యాన్ని దయచేస్తాడు. కాబట్టి ఎలానట సత్యాన్ని దయచేస్తాడు. దయచేసటమే కాదు, ఒక వ్యక్తి దేవుడి వైపుకు ఒక్క అడుగేస్తే దేవుడు వారి కొరకు 10 అడుగులు వేస్తాడు. ఒక్క వ్యక్తి దేవుడి వైపు తిరిగితే, దేవుడి వైపు తిరిగి భయభక్తులు కలిగి దేవుడి అందు నీతి కార్యాలు జరిగిస్తూ ఏ జనమైన ఎక్కడైనా ఉంటే దేవుడు వారి కోసం 10 అడుగులు వేస్తాడు. ఒకటే అడుగు ఒకటే మనసు విప్పితే దేవుడు 10 అడుగులు మన వైపు వేస్తాడు. కాబట్టి ఆయన అంటున్నాడు, అనుభవపూర్వకంగా ఎవరు తెలుసుకున్నారనంటే మాట పేతురు భక్తుడు తెలుసుకున్నాడు. పేతురు దేవుడి వైపు తిరిగాడు, దేవుడు వెంటనే పేతురు వైపు తిరిగాడు, పేతుర్ని ఒక బలమైన ప్రధాన అపోస్తలుడుగా మార్చాడు. కాబట్టి దేవుడు ఏమాత్రమును పక్షపాతి కాడు. మనం ఇక్కడ మాట్లాడుకున్న మాటలు ఏమిటంటే, ధర్మ కార్యములు, నీతి కార్యములు, సత్యమును అనుసరించి ప్రార్థన చేస్తూ భయభక్తులు కలిగి ఉన్నాడు, ఆయనకు రక్షణ లేదు కదా. యొప్పేకు ప్రజలను పంపించి పేతురును పిలువనంపు, నీవు చేసిన ధర్మకార్యములు ప్రార్థనలు నా సముఖంలో ఉన్నాయి, కాబట్టి నువ్వు వెళ్ళు, నీకు రక్షణ కావాలి అని అప్పుడు పేతురును పిలిపించి ఆయనకిచ్చినప్పుడు పేతురు మాట్లాడిన మాట ఇప్పుడు మనం సంభాషించుకున్నదంతా ఏమని, నిజముగా దేవుడు గొప్పవాడు, దేవుడు పక్షపాతి కాడు నా కదా, ఏ జనములోనైనాను నీతిగా ప్రవర్తించు వాడిని ఆయన అంగీకరించును. కాబట్టి దేవుడు పక్షపాతి కాదు. దేవుడి దగ్గరకు వచ్చి రక్షణ తీసుకొని ప్రార్థన చేసిన వారినే దేవుడు చూడడు. ఇంకా దేవుడికి అందు రక్షణ లేకపోయినా ధర్మకార్యములు నీతి కార్యములు చేస్తూ సత్యమును అనుసరిస్తున్న వారిని దేవుడు అంగీకరిస్తాడు అని బోధించాడు కదా. మరి మనం ఎలా ఉంటున్నాం? దేవుణ్ణి నమ్ముకున్నాం, దేవుడి యందు భయభక్తులు కలిగి ఉన్నాం, మరి జీవిస్తున్నామా సత్యంతో? జీవిస్తున్నామా పక్షపాతము లేకుండా? పక్షపాతము మనలో ఉంటే మనము ప్రభు సంబంధులము కాదు. పక్షపాతం మనలో లేనప్పుడే మనం ప్రభు సంబంధులము. సంఘంలో ఉంటున్నాం, నాయకత్వం వహిస్తున్నాం, సంఘంలో ఉంటున్నాం, పెద్దలుగా ఉంటున్నాం, ఎటువంటి పక్షపాతం కలిగి ఉంటున్నాం మనము? మనం పక్షపాతి కలిగి ఉన్నాం అంటేనే అక్కడ మనం ప్రభు సంబంధులము కాము. తండ్రి అని పిలిచినా పలకడు ఆయన. పక్షపాతము లేకుండా తండ్రి అని పిలువు, నీ క్రియలకు వారి క్రియలకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఇటు మాటలు దేవుడు మన ఆత్మని దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord.